హాయ్ ఫ్రెండ్స్, అధిక DIVIDEND చెల్లించే టాప్ 15 PSU స్టాక్స్ చూద్దాం ఫ్రెండ్స్. మనం ఒక స్టాక్ను ఎంపిక చేసుకునే ముందు ఫ్యూచర్లో వృద్ధి అవకాశాలను అంచనా వేస్తుంటాము. ఓకే, అలాగే DIVIDEND రాబడి ఎంత వస్తుందో కూడా చూస్తాము. DIVIDEND చెల్లించే స్టాక్స్లో కొంతమంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే షేర్ ధర పెరిగినప్పుడు వచ్చే లాభాలకు అదనంగా DIVIDEND పొందడం ద్వారా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది కాబట్టి. ఓకే, అందుకే అధిక DIVIDEND చెల్లించే స్టాక్స్కు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ప్రైవేట్ సెక్టార్లోనే కాకుండా పబ్లిక్ సెక్టార్ అంటే గవర్నమెంట్ స్టాక్స్లో కూడా ఇన్వెస్టర్స్కు అధిక DIVIDEND ఇస్తూ ఉన్నారు. ఓకే, వీటిలో టాప్ 15 స్టాక్స్ చూద్దాం మనము. చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ చూస్తే 7% DIVIDEND ఈల్డ్ 12 నెలల్లో. Coal India 7%, Union Bank of India 6%, ONGC 6%, NMDC 6%, NALCO 5%, BPCL 4%, PFC 4%, RITES 4%, Balmer Lawrie 4%, REC 4%, Power Grid 4%, GAIL 4%, Bank of India 3%, Canara Bank 3% dividend ఇస్తున్నారు ఇన్వెస్టర్స్కు. ఓకే, ఇంకా రెగ్యులర్ ఇన్కమ్ కోరుకునే వారికి PSU స్టాక్స్ అట్రాక్షన్గా నిలుస్తాయి. ఓకే, DIVIDEND ఈల్డ్ అంటే ఒక స్టాక్ ధర 100 రూపాయలు ఉంటే అది వన్ ఇయర్కు 10 రూపాయలు DIVIDEND చెల్లిస్తే DIVIDEND ఈల్డ్ 10%గా పరిగణిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది. Thank you friends.